మా కింద దొండకాయలు ఉన్నాయి, కరివేపాకు, రెండు మామిడికాయలు తెంపుకుందాం పప్పులకు అయితే, కాకరకాయలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ తెంపుస్కారం. అందరికీ నమస్కారం. మల్లన్న టెర్రస్ garden, నా పేరు చంద్రకళ. ఇప్పుడు దొండకాయలు తెంపుకుందామని ఈడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇగో ఇక్కడ ఇంకో ఎట్లున్నాయి, సో మంచి మంచిగా ఇంకో ఇవన్నీ అవి ఓలేసి ఉన్నాయి. ఇంకా పుట్టడితో పుట్టడి వెళ్తున్నాయి దొండకాయలు. ఇంకో ఎట్లున్నాయి, కింద ఎగురు పెట్టి మంచిగా కాసినాయి. ఏం పెంట బూడిది నీళ్ళు, కొంచెం వేపాకు కూడా వేసినాం రోగం రాకుండా. ఎంత బలిసింది చూడు. ఇంకో ఇంకా కూడా అంతా పిందే పిందనే ఉంది. బాబా ఈ చెట్టు ఇత్తనం చేసిన వాళ్ళే మంచి రైతన్న. ఇంకో ఇంజన్ చూడు ఎంత మంచి ఈ కూర కూడా ఎంత మందు లేని ఆర్గాన్ పండించుకున్న కూరగాయ ఈ దొండకాయలు ఎంత రుచి. కొంత కొందరైతే చపాతీలకు ఒట్టిగా ఫ్రై చేసుకొని ఒట్టి ఏంపుకొని ఏంపుకొని తింటారు. ఒకనాడు అరకిలో ఎర్ర వాళ్ళ పెడితే ఓ అమ్మ మంచిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని నన్నైతే ఎంత మంచిగా ఉబ్బిస్తుండు, మళ్ళీ కూడా ఇంకిన్ని పెట్టాలని ఉబ్బిస్తున్నట్టుండు. ఎంత బాగున్నది అనుకుంటున్నావు పచ్చ కూర. టమాటా టమాటా ఏ రెండు టమాటాలు వేసి గోలిచ్చి చట్నీ కూడా చేస్తారు. ఓ ఎన్ని ఎన్ని నాలుగు ఐదు ఆరు రకాలు చేసుకుంటారు, ఒక రకం కాదు. కొద్దిగానే తెంపి ఇంకో ఈయన ఉన్నాయి చూడు, ఇంకో ఇక్కడ దాకున్నాయి. ఇంకో ఎంత మంచిగా చచ్చిపోయినా కొన్ని కొన్ని తీగలు చచ్చిపోయినా కానీ ఇంకో ఇట్లా ఎగురు పెడుతూనే ఉంటున్నాయి. ఎంత మంచిగా కాస్తున్నాయి చూడు, బారి బారి కాయలు మన పెద్ద నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఇంకో ఎంత మంచిగా ఉన్నాయి చూస్తురుగా. మీకైతే చాలా శాతం అయితే నేనైతే చూపించుకుంటూనే తెంపుతున్నా. ఇంకో ఎంత మంచిగా ఉన్నాయి. పోయమ్మా ఊరికైనా పెడితేనైతే బంగారం ఊలికి తింటారు. ఇంకో ఎన్ని ఉన్నాయి చూడు ఇన్ని. ఇంకో ఇట్లా ఇంకో బుడ్డ పిల్ల కూడా తెంపుతుంది చూడు నా మనవరాలు. ఓ గిన్నెను ఓ గిన్నె మళ్ళీ కూడా ఇంకో ఇన్ని ఇన్ని వెళ్తున్నాయి చూడు, కుప్పలు కుప్పలకే వెళ్తున్నాయి. ఇక్కడ చూడు, ఇక్కడ కూడా ఉన్నాయి చూస్తురుగా. ఇంకా ఆకులాలు ఉన్నాయి, ఆ పైకి ఎక్కుదాం. ఎట్లా ఉన్నా ఈ ఆకులల్లో అసలు ఆకులల్లో దోలాడుకుంటేనే ఏళ్ళతోటి మనం ఆకులు ఇట్లా నెట్టుతూనే ఏళ్ళకు తగులుతున్నాయి. ఇంకో ఇట్లా పైనగానే ఇంకో ఇంత మంచిగా ఇగో ఇట్లా వస్తుంది. ఇంకో ఇదంతా ఈగురు, ఇంకో పూత, ఇది ఇక మొత్తం దీపాందిరి మొత్తం ఈగురు పూత పిందెలు. ఇంకో ఇక్కడ పడ్డాయి పిందెలు కూడా పడ్డాయి.
నేను మొన్న శనివారం శనివారం నాడు తెంపిన కాయలు వస్తున్నాయి. మూడే రోజులు బెండకాయలు వచ్చినట్టే వస్తున్నాయి. నా మూడు రోజులు ఉంటున్నాయి, నాలుగో నాడు తెంపుతూనే ఉన్నా. మనకు ఇంకో ఇది ఈ గుల్ల పెద్ద గుల్ల, ఇగో ఇన్ని ఇన్ని దొండకాయలు వెళ్ళినాయి ఐదు రోజులకేను. ఓమా తేపకు మా చుట్టాల చుట్టాల మందికైనా తేపకు ఓలి పెడుతూనే ఉన్నా. తేపకు ఒక తేపకు కొన్ని పెడుతూనే ఉన్నా. ఇంకో ఇవి ఇన్ని రో <laughs> ఎంత మంచి ఎగురు పెట్టి దాన్ని చేసిన దాన్ని బట్టి ఈగరం చేసిన దాన్ని బట్టి వెళ్తున్నాయి. కింద పెట్టు, ఇంట్లో వస్తుంటే వస్తుంది. దొండకాయలు అయిపోయినాయి, కాకరకాయలు తెంపుకుందని ఎన్ని వెళ్తాయో. ఇగో దీని అంతా ఇది సచ్ ఇది ఆరు బట్టి చచ్చిపోతుంటే కూడా మళ్ళీ ఎగురు పెట్టి ఇగో ఇట్లా వెళ్తున్నాయి చూడు కాయలు. ఇగురులు పెట్టి పొట్టి పొట్టిగా మరి మాకు చెట్టు ఎక్కిస్తే ఇంకో ఇక్కడ పైన ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి అన్ని వెళ్ళే కాడికి మీకు చూపిస్తానేమంట. ఇంకో ఈడ ఇంకోటి కూడా ఉంది. ఇంకా ఇట్లా ఇంకొకటి కూడా ఇక్కడ అంతనే అంతలేదు. ఇంకో ఇంత మంచిగా వెళ్ళింది చూడు, ఎంత గట్టిగా, ఇంత పురుగు లేదు, గట్టిగా మంచిగా కాసినాయి, మంచిగా అయింది, గట్టిగా అయింది. ఇంకో తెంపుతుంటే కూడా చూపిస్తున్నా. ఇంకో ఈ పని ఈ చెట్టు ఎక్కి కరివేపాకు చెట్టు ఎక్కి ఎంత మంచిగా అయినాయి చూడండి. ఇంకా ఓ పావు కిలో అన్నీ అయినాయి. మనం రెండు టమాటాలు వేసి ఇంకో ఇక్కడ కూడా ఉంది పవన్. ఓ నీ మంచిగా కాసినాయి. ఏ అబ్బాబాబాబా ఎంత మంచిగా ఉన్నాయి చూడు, తేడాగా ఇంత పుచ్చులు లేవు, పురుగు లేదు, తేడాగా ఉన్నాయి. ఆపు చెయ్యి. ఇక్కడ ఒక కిందికి ఎలా పడ్డది ఒక కాకరకాయ. కరివేపాకు తెంపుకుందని ఈ మండ అక్కడ పోతుంది, దీన్ని ఇరిచేదాన్ని ఇక్కడ అక్కడ పోతుంది ఈ మండ. ఇంత మనం ఇరిచేదాన్ని ఇది. ఓయ్ ఈ మండలు ఇరుగుతూనే మనకు మళ్ళీ ఎగురు పెడతాయి. ఇంకా ఎంత మంచిగా చూడు, మంచిగా ఉంది ఇది. ఇప్పుడు తోటకూర తెంపుకుందని ఇది ఎగురు పెడతా ఉంటే చూడు ఎన్ని మొదళ్ళు కట్ చేసిన. ఈ కట్ చేస్తూ ఉంటే ఇట్లా ఇట్లా ఎగురు పెడుతుంటుంది. నా తోటలో కూడా ఉంది ఇదైతే ఇప్పుడు తెంపుకుందాని తోటలో మళ్ళీ తర్వాత నా తోటలకు కూడా ఉంది. నా మందం నా మందం వెళ్ళినా కానీ నాకు మాకు తిండి మందం వెళ్ళి అయితే ఈ తోటకూర అయితే పులసరమే పులసరం సరిపోని వెళ్తుంది. కొనాలంటే ఇరవై రూపాయలు కొన్నా కానీ ఇద్దరు మనుషులకు సరిపోతలేదు.
ఎంత మంచిగా ఎగురు వచ్చింది. ఇగో ఇవన్నీ మొద్దులే. ఇంగో ఇదంతా ఈ చిన్న చిన్న ఇవన్నీ పెద్ద అవుతుంది. ఇంగో ఇది మొద్దే, ఇది మొద్దే. ఇంగో ఇది కూడా కట్ చేయంగా. ఇవి ఇవి ఇంకో పది గల చెట్లు ఉన్నాయి, కట్ చేసి. ఇంకో ఇంత వెళ్ళింది చాలు, మంచిగా తేటగా ఎంత మంచిగా చూడు. ఇంకో ఇక్కడ పట్టు. ఇంకో ఇప్పుడు ఇప్పుడు మామిడికాయలు తెంపుకుందని పప్పులకు కావాలి. అమ్మో పోయేబట. ఒక రెండు మామిడికాయలు తెంపుకున్నా, ఇంకొక ఇంకొకటి తెంపుదాన్ని. ఉండని ఒకటి కిందికి ఉంది. మన తోట ఏమో మల్లన్న టెర్రస్ గాడేమో ఇంటి పైన, నేనే ఇవేమో కింద పెట్టిన. ఈ దొండ చెట్టు అయితే మూడు కిలోలు, మూడు కిలోలున్నర, నాలుగు కిలోలు, ఐదు కిలోలు అట్లా ఎలుకుంటూ ఎలుకుంటూ వస్తూనే ఉన్నాయి. దాదాపు మస్తు కాయలు వెళ్ళినాయి, మీ ఈడియలలో కనబడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ దొండకాయలు, ఇంకో ఇన్ని దొండకాయలు, మూడు మామిడికాయలు, ఇంకో తోటకూర, ఇంకో కరివేపాకు, ఇవి ఈ మూడు వందల గ్రాముల కాకరకాయలు, పావు కిలోకి ఎక్కువ మూడు వందల గ్రాముల కాకరకాయలు, ఐదు రకాలు వెళ్ళినాయి వెళ్ళినాయి. ఇప్పుడు ఇంకో ఇవేనా అనుకోకుర్రి, మనం అరకిలో కొంటే ఇరవై రూపాయలు అవుతున్నాయి, కిలో కొంటే డెబ్బై రూపాయల కిలో ఇస్తుంది మన. అయినా కానీ ఇది మందు లేని కూరగాయ, ఆర్గానిక్ పండించుకున్న కూరగాయలే. మీకు ఇవే అని ఎవరు అనుకోవద్దు. మనకు పావు కిలో వెళ్ళినా అరకిలో వెళ్ళినా సంతోషం ఉండాలి మనకు, మనకైతే తృప్తి ఉండాలి. ఎందుకంటే మందు మందు వేయని కూరగాయలు. ఇంకో ఇవి ఈ ఐదు రకాల కూరగాయలు మన తోట మనకు కింద ఆర్గానిక్ పండి ఆర్గానిక్ కూరగాయలు వెళ్ళాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఇంకో మంచి మంచి వీడియోలు కూడా నేను ఏరియా తోటలలో పోయి కూడా వీడియోలు కూడా తెస్తున్నా, అవి చూపిస్తాను మీకు. ఇంకో ఇవి మీరు ఉంటా మరి, బాయ్.